ఒక్కసారి ఆ సిలువను చూడసలా, ఒకసారి నీ జీవితాన్ని చూసుకో. ఒకసారి నువ్వు ఎంత పాపం చేస్తున్నా అంత అపరిమితంగా ప్రేమిస్తున్నాడు ఆయన, అంత అపరిమితం కృప చూపిస్తూనే ఉన్నాడు, కృప చూపిస్తూనే ఉన్నాడు అని అంటాడు కదా రోమా ఐదులో. ఇట్లనే ఇంకా కృప చూపిస్తున్నాడు కదా నా పాపంలో నిలిచి ఉందమా? అట్లా రాదు. జాగ్రత్త సిమి, మోసపోవద్దు. దేవుడు వెక్కిరించబడడు. నువ్వు ఏది విత్తుతున్నావో అదే పంటను కోస్తావు. ఏది నీ ఇష్టానుసారమైన బతుకు బతికి ఎవ్వరు చూడట్లేదు, ఎవ్వరు చూడట్లేదు. నీ తలంపులతో సహా ప్రతి ఒక్కటి కూడా నువ్వు లెక్క చెప్పాలా. నువ్వు దేహంతో చేసిన ప్రతి ఒక్కదానికి, అది మంచైనా చెడైనా, న్యాయపీఠం నువ్వు నిలబడి తీరాల్సిందే. ఇప్పుడు తప్పించుకున్నప్పుడు తప్పించుకోలేవు. భయపడాల్సింది మా నరమాత్రులకు కాదు, దేవునికి. ఒక దినానాడు నిలబడాల నువ్వు. అప్పుడు అవమానంతో తలదించుకుంటావా, ఘనత పొందుతావా?